అలాగే ఆర్డి విల్సన్ గారు బీజేపీ అధికార ప్రతినిధి, కిరణ్ కలపాల గారు టీడీపీ అధికార ప్రతినిధి. ఈ విషయం గురించి డిబేట్లో మాట్లాడే ముందు అందరికీ నమస్కారం అండి. ఈ విషయం గురించి డిబేట్లో మాట్లాడే ముందు ఒకసారి Perni Nani ఏమన్నారో చూసి ఆ తర్వాత చర్చను కొనసాగిద్దాం.
గవర్నమెంట్ వస్తే మీకే ప్రధాన ఆగ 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 మీరు కూడా చెడిపోయి చివరికి ఆ లోకేష్ గారిలాగా మీరు కూడా చెడిపోయి ఆడు ఎర్ర బుక్ అంటాడు, నువ్వు రప్ప రప్ప అంటావు. ప్రజలు మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది అధికారం కోరుకునేది రప్ప రప్ప కోసమా? అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పనా. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? ఇక అదే దానికా నీ రాజకీయం? దానికోసమా? గవర్నమెంట్ వస్తే మీకే ప్రధాన ఆగ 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 మీరు కూడా చెడిపోయి చివరికి ఆ లోకేష్ గారిలాగా మీరు కూడా చెడిపోయి ఆడు ఎర్ర బుక్ అంటాడు, నువ్వు రప్ప రప్ప అంటావు. ప్రజలు మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది అధికారం కోరుకునేది రప్ప రప్ప కోసమా? అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పనా. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? ఇక అదే దానికా నీ రాజకీయం? దానికోసమా?
యా శ్రీరామ్ గారు విన్నారు కదా, ఏ రకమైన వ్యాఖ్యలు చేశారు, ఏ రకంగా అంటే వారి కార్యకర్తలకి గతంలో వారి పార్టీ అధినేత ఇచ్చిన డైరెక్షన్ ఈ రపారప అనే వ్యాఖ్యలు గతంలో సమర్థించడం కారణంగా వారు ఎక్కడికి వెళ్ళినా ఇదే వ్యాఖ్యలు ఎదురవుతూ ఉంటాయి. ఎదురైన సందర్భంలో మాట్లాడాల్సిన మాటలు అవి కాదు, కానీ వారిచ్చిన సంకేతం ఇంకో రకంగా కనిపిస్తోంది. మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, చీకట్లో కన్ను కొడితే మొత్తం జరిగిపోవాలి, తెలియకుండానే అన్నీ చేసి మనమే వెళ్ళి పరామర్శించాలి లాంటి మాటలు మాట్లాడారు. అంటే ఏం సంకేతం ఇస్తున్నట్లు వారి పార్టీ కార్యకర్తలకు, ఏ ఏ విధంగా ఇలా రెచ్చగొడుతూ మాట్లాడటం అనేది ఇవన్నీ చూస్తుంటే ఏం సంకేతం ఇస్తున్నట్లు ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఈ హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్నట్టే మనం భావించాలి వీటిని. ఎందుకంటే రాత్రిపూట చేయాల్సిన పనులేమిటి, పగలపూట చేయవలసిన పనులేమిటి అని చెప్పి మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈరోజు తన కార్యకర్తలందరికీ చెప్తున్నారు, ఇలాంటి పనులన్నీ రప్ప రప్ప లాంటి పనులన్నీ కూడా రాత్రిపూట చేయవలెను, పగలపూట వీటి గురించి మాట్లాడరాదు, కన్ను కొడితే ఈ చీకట్లోనే ఆ కార్యక్రమం అయిపోవలెను, దీని గురించి బయట ఎక్కడ మాట్లాడకూడదు, మళ్ళీ ఏమీ తెలియనట్టు మనమే తెల్లారి వెళ్ళి అరే రే ఏం జరిగింది ఎలా జరిగిందని పరామర్శించాలి అని చెప్పి తర్ఫీదిస్తున్నాడు ఆయన.
రాజకీయంగా కొంతమంది మనం పార్టీలు ఏం చేస్తూ ఉంటాయంటే కార్యకర్తలకి రాజకీయ శిక్షణా తరగతులని నిర్వహిస్తుంటారు.
అవును.
అది ఎందుకు మంచి రాజకీయం చేయడం ఎలాగా, రాజకీయం అంటే రాజనీతి శాస్త్రము, ఆ రాజనీతి శాస్త్రంలో పరిపాలన ఎలా చేయాలి, ప్రజా సంక్షేమం ఎలా చేయాలి, అభివృద్ధి ఎలా చేయాలి, వీటన్నిటిని గురించి కూడా కార్యకర్తలకి అవగాహన రావడం కోసం, అలాగే వాళ్ళందరికీ కూడా కాస్త ఎక్స్పీరియన్స్ రావడం కోసం అవన్నీ చేస్తారు. మరి ఈ పార్టీలో మరి ఈయన మంత్రిగా పనిచేసిన ఈయన ఈయన రాజకీయ శిక్షణ తరగతులు ఎలా ఉన్నాయి? రాత్రిపూట ఏ పనులు చేయాలి, రప్ప రప్ప పనులు రాత్రిపూట చేయాలి, పగలపూట ఏ పనులు చేయాలంటే మనం మంచి శుద్ధపూసల్లాగా మనం మాట్లాడాలి. ఆయన ఇంకో మాట మాట్లాడాడు, మాటి మాటికి రప్ప రప్ప అంటే జనం హర్షించరు, రాత్రిపూట చేసేయాలి ఆ పనులు సైలెంట్గా చేసేయాలని. అంటే ఏంటి, రాత్రిపూట చేసే ఆ కార్యక్రమాలన్నీ రాత్రిపూట చేసేసి పగలు శుద్ధపూసల్లాగా మనం అందరికి ముందు కలరింగ్ ఇవ్వాలి అని చెప్తున్నాడు ఆయన. పైగా ఇంకొక మాట కూడా చెప్పాడు ఆయన, ఇవన్నీ నేను చాలా చూశాను అన్నాడు ఆయన. ఆ కార్యకర్తను ఎవరన్నా చాలే నువ్వు ఆగబోయా ఆగబోయా ఏం చేసావు, నువ్వు ఏమన్నా ఎప్పుడన్నా ఎవరన్నా నరికావా ఏదైనా చేసావా అని మాట్లాడితే ఇలాంటివన్నీ మేము చాలా చూసాం అన్నాడు. అంటే అసలు ఈయన రాజకీయ చరిత్ర ఏంటి అనేది ఒకసారి పోలీసులు కూడా ఒకసారి ఆలోచించి దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. ఒకటేమో ఈయన హత్య రాజకీయాలు లాంటి వాటిని రప్ప రప్ప అంటే అంటే వాళ్ళు చెప్పింది అదే కదా, రప్ప రప్పకి బ్యాక్గ్రౌండ్ ఏంటి, అందరినీ నరుకుతామని, అమ్మవారి ముందు నరికినట్టు నరుకుతాము అని చెప్పారు. అంటే ఈయన అలా చెయ్యండి, రాత్రిపూట చేయండి ఇవన్నీ చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈయన హత్య రాజకీయాలు ప్రోత్సహిస్తున్నారని చెప్పి ఖచ్చితంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లోనూ అసలు ఈయన మీద కేసు పెట్టాలి ఫస్ట్. మరి కూటమిలో ఉన్న పార్టీలు ఇప్పుడు దాకా కేసు పెట్టినట్టు ఎక్కడ నాకైతే న్యూస్ చూడలేదు నేను. మరి ఎందుకని ఊరుకున్నారు అంటే మీరు ఇలాగా ఊరుకుంటే కనుక ఇలాగే వాళ్ళు రప్ప రప్ప రాజకీయాలు చేస్తామని చెప్తున్నారు స్పష్టంగా. రాత్రిపూట చేస్తామంటున్నారు, పగలు చేయండి, మీకు పగలపూట బతికే అవకాశం ఉంది, రాత్రిపూట మాత్రం చేస్తాం అంటున్నారు. ఇది కాకుండా Perni Nani గారు ఇవన్నీ నేను చాలా చూశానని చెప్పిన దాని మీద కొంచెం సీరియస్గా ఆలోచిస్తే అసలు బందర్ రాజకీయాలు ఏంటి, గత ఇరవై ముప్పై సంవత్సరాల్లో బందర్ రాజకీయాల్లో అసలు ఏం జరిగింది అనేది ఒకసారి ఎక్కడెక్కడ ఏ హత్యలు జరిగినాయి, వాటి బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది కూడా ఇప్పుడు అసలు మొత్తం అంతా తిరగేయాల్సిన పరిస్థితి ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి.
ఆయన చెప్పకనే చెప్తున్నారు కొన్ని విషయాలు.
సో అందువల్ల సీరియస్గా అదే, అందుకనే అసలు Perni Nani గారు అనే ఆయన ఇప్పుడు ఇప్పుడు ఆయన కాదు, ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు అప్పటి నుంచి కూడా ఈయన యాక్టివ్గా ఉన్నారు. అసలు ఈయన యాక్టివ్ అయిన తర్వాత వాళ్ళ తండ్రి గారి కాలం నుంచి కూడా అసలు ఏమేం జరిగినాయి, కొటార్దుల సెంటర్లో ఏం జరిగినాయి, లేదంటే కోనేరు సెంటర్లో ఏం జరిగినాయి, లేదంటే బందర్ స్టేషన్ దాటిన తర్వాత బీచ్ వైపు వెళ్ళేటప్పుడు ఏం జరిగినాయి, లేదంటే బందరు శివారు ప్రాంతాల్లో ఏం జరిగినాయి, ఇలాంటి వాటి అన్నిటి మించి కూడా వాటన్నిటినీ కూడా ఇప్పుడు తిరగదోడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పుడు వారే చెప్తున్నారు, నేను ఇలాంటివన్నీ చాలా చూశాను. పైగా దాని మీద ఆయన ఎక్స్పీరియన్స్ని ఇప్పుడు షేర్ చేసుకుంటున్నారు. సో అక్కడ ఏమేం జరిగినాయో వాటన్నిటినీ కూడా, ఆ ఫైల్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు అసలు పోలీసులు తీసి ఏం జరిగింది అనేది ఒకసారి ఆలోచించాలి. అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంతకీ విషయం ఏంటయ్యా అంటే, Perni Nani గారి వాస్తవ రూపం అనేది ఇప్పుడు ప్రజల ముందు ఓపెన్ అయిపోయింది. మామూలుగా Perni Nani గారు చాలా సరదాగా మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ గారి గురించి తిట్టినా కూడా కొంచెం చమక్కులేస్తూ సరదాగా నవ్వుతున్నట్లాగా చిన్న చిన్న వెటకారం కలిపి ఇలాంటివన్నీ మాట్లాడుతుంటారు. ఇవన్నీ చూశారు అందరూ. అంతేగాని పచ్చి బూతులు మాట్లాడరు మన గుడివాడ నానిలాగా లేదా వేరే వాళ్ళలాగా, పర్లేదులే అనుకున్నాడు. కానీ ఆ ఫేస్ ఇప్పుడు ఓపెన్ అయిపోయింది. అసలు ముసుగు Perni Nani అసలు ముసుగు ఇవాళ తొలగిపోయినట్లాగా అయిపోయింది ఆయన మాట్లాడే మాటలు బట్టి అనేది ఈరోజు పోలీస్ శాఖ అర్థం చేసుకుని రాబోయే రోజుల్లో జరిగే ప్రమాదాలు, ఆయన ఆల్రెడీ కార్యకర్తలకు శిక్షణ ఇస్తున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో జరిగే ప్రమాదాలను నివారించాలంటే నివారణ చర్యలు ఈ రోజే తీసుకోవాలి ప్రభుత్వం.
యా, మీరు చెప్పినట్టు.
తీసుకోకపోతే.